Preview. Preview. Preview.
చేతి గుర్తుకే రాయపాటి స్వరూప ఒకటి.
మన ఓటు
రాయపాటి స్వరూప గుర్తుకే.
మన vote. Congress party Congress party Congress party చేతి గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే. Congress party
Congress party Congress party చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. గెలిపిద్దాం, గెలిపిద్దాం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే. పార్టీ చేతికి చేతి గుర్తుకే.
గుర్తుకే.
మన vote. Congress party Congress
Congress party చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
Congress party Congress party.
Rayapati Ramesh పద్నాలుగో వార్డు కాంగ్రెస్ పార్టీ నుండి అభ్యర్థిగా నిలబడ్డాను.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడ్డా. వార్డు ప్రజల దీవెనలతో గెలిస్తే ఈ వార్డుకు అన్ని విధాలుగా సేవ చే
వార్డు ప్రజల దీవెనలతో గెలిస్తే వార్డుకు అన్ని విధాల సేవలు అందిస్తామని ప్రార్థిస్తున్నాను.
ప్రజలు నిండు మనసుతో ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఆదరించి రాయపాటి స్వరూపను దీవిస్తే, గతంలో నేను కౌన్సిల్గా ఎలా సేవలు అందించానో ఈసారి కూడా మీ దీవెనలతో కౌన్సిల్గా ఈ వార్డు నుంచి గెలిపిస్తే అన్ని రకాలుగా సేవలు అందించడానికి రెడీగా ఉన్న ఇరవై ఇరవై నాలుగు గంటల సర్వీస్లో ఉండే మనిషిని అందరూ మీరందరూ దీవించి ఈ వార్డు అభివృద్ధికి సహకరించగలరని చెప్పి మనసు మనవి చేసుకుంటున్నాను. అలాగే గతంలో నేను ఇళ్ల పట్టాలు ఏవైతే ఇచ్చినో వాటి పొజిషన్ చూపడానికి కృషి చేస్తా. ఈ వార్డు అభివృద్ధికి ఈ కాంగ్రెస్ పార్టీ రూలింగ్ రూలింగ్లో ఉంది కాబట్టి ఎనలేని సేవలు తీసుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉండాలి. ఈ వార్డులో ఎలాంటి సమస్య లేకుండా మౌలిక సదుపాయాలన్నీ కల్పించడానికి జగ్గారెడ్డి, నిర్మల జగ్గారెడ్డి గారి సహకారంతో ఎల్లవేళ వార్డు అభివృద్ధికి సహకరిస్తానని వార్డు ప్రజల మనస్సాక్షిగా నేను మాట ఇస్తున్నాను. కాగానే గెలవంగానే ఇరవై నాలుగు గంటలు మీ ఏ సమస్య వచ్చినా నా కాల్ నెంబర్ ఉంది, నా ఫోన్ నెంబర్ రాసినా ఆ ఫోన్కు సంప్రదిస్తే ఎలాంటి సమస్య మీ ఇంటికి వచ్చి మీ సమస్యను తీసుకొని ప్రభుత్వం ద్వారా పరిష్కరించడానికి పూర్తి సహ పూర్తి సమయం కేటాయిస్తానని చెప్పి వార్డు ప్రజలకు మాట ఇస్తున్నాను.
రాయపాటి రమేష్ పద్నాలుగో వార్డు కాంగ్రెస్ పార్టీ నుండి అభ్యర్థిగా నిలబడ్డాను.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడ్డాను. వార్డు ప్రజల దీవెనలతో గెలిస్తే ఈ వార్డుకు అన్ని విధాలుగా సేవ చే
వార్డు ప్రజల దీవెనలతో గెలిస్తే వార్డుకు అన్ని విధాల సేవలు అందిస్తామని ప్రార్థిస్తున్నాను.
ప్రజలు నిండు మనసుతో ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఆదరించి రాయపాటి స్వరూపను దీవిస్తే, గతంలో నేను కౌన్సిల్గా ఎలా సేవలు అందించానో ఈసారి కూడా మీ దీవెనలతో కౌన్సిల్గా ఈ వార్డు నుంచి గెలిపిస్తే అన్ని రకాలుగా సేవలు అందించడానికి రెడీగా ఉన్న ఇరవై ఇరవై నాలుగు గంటల సర్వీస్లో ఉండే మనిషిని అందరూ మీరందరూ దీవించి ఈ వార్డు అభివృద్ధికి సహకరించగలరని చెప్పి మనసు మనవి చేసుకుంటున్నాను. అలాగే గతంలో నేను ఇళ్ల పట్టాలు ఏవైతే ఇచ్చినో వాటి పొజిషన్ చూపడానికి కృషి చేస్తా. ఈ వార్డు అభివృద్ధికి ఈ కాంగ్రెస్ పార్టీ రూలింగ్ రూలింగ్లో ఉంది కాబట్టి ఎనలేని సేవలు తీసుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉండాలి. ఈ వార్డులో ఎలాంటి సమస్య లేకుండా మౌలిక సదుపాయాలన్నీ కల్పించడానికి జగ్గారెడ్డి, నిర్మల జగ్గారెడ్డి గారి సహకారంతో ఎల్లవేళ వార్డు అభివృద్ధికి సహకరిస్తానని వార్డు ప్రజల మనస్సాక్షిగా నేను మాట ఇస్తాను. కాగానే గెలవంగానే ఇరవై నాలుగు గంటలు మీ ఏ సమస్య వచ్చినా నా కాల్ నెంబర్ ఉంది, నా ఫోన్ నెంబర్ రాసినా ఆ ఫోన్కు సంప్రదిస్తే ఎలాంటి సమస్య మీ ఇంటికి వచ్చి మీ సమస్యను తీసుకొని ప్రభుత్వం ద్వారా పరిష్కరించడానికి పూర్తి సహ పూర్తి సమయం కేటాయిస్తానని చెప్పి వార్డు ప్రజలకు మాట ఇస్తున్నాను.